Right, hello aspirants, welcome to Lectures Hub. Right, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే which of the following region ceded by Pakistan to China after India China war? Okay, so India China war తర్వాత ఏ ప్రాంతాన్ని పాకిస్తాను చైనాకి దత్తం చేసింది? ఆప్షన్ చూడు ఒకసారి. అక్సాయ్ చిన్, అక్సాయ్ చిన్ ఎక్కడ ఉందో చూడు. సో ఇదంతా అక్సాయ్ చిన్ ఏరియా అనమాట. Okay, next Shaksgam valley. Shaksgam valley ఇక్కడ సియాచిన్కి పైన ఉంటుంది. సో this is Siachen. దీనిపైన నార్థన్ డైరెక్షన్లో ఉన్నదే షాక్గమ్ వ్యాలీ అంటాం. రైట్, ఇక్కడ కాలాపాని ఉంది. కాలాపాని ఏరియా ఇక్కడ ఉంది. రైట్, కాలాపాని ఈ ఏరియా అనేది, ఈ కాలాపాని ఏరియా అనేది ఇండియాకి అండ్ నేపాల్, ఇండియాకి నేపాల్కి ప్రజెంట్ డిస్ప్యూట్ ఉన్న ఏరియా ఏదంటే కాలాపాని. ఓకే, ఉత్తరాఖండ్ బార్డర్లో ఉంది అది. ఇక్కడ ఉత్తరాఖండ్కి నేపాల్ బార్డర్లో ఉన్న ఏరియా కాలాపాని. సో ఈ ఆప్షను ఇండియా చైనా కాంటెక్స్లో మనం ఎలిమినేట్ చేసేయచ్చు అనమాట. ఓకే, సో ఆప్షన్ డి చూడు, డోక్లాంగ్. డోక్లాంగ్ ఇది ఎక్కడ ఉంది అసలు? డోక్లాంగ్ ఎక్కడ ఉందో చూడు నువ్వు, ఎక్కడ ఉంటుంది డోక్లాంగ్? ఓకే, సో ఇది ఇండియా, ఇది భూటాన్, ఇది చైనా. ఓకే, మూడు కంట్రీస్కి ట్రై జంక్షన్లో ఉన్నది ఏదంటే Doklam. India, China and Bhutan మూడు కంట్రీస్కి ట్రై జంక్షన్లో ఉందన్నమాట. ఎక్కడెక్కడైనా పాకిస్తాన్ ఇన్వాల్వ్ అయిందా? లేదు. సో పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవ్వలేదు కాబట్టి మన కాంటెక్స్ట్ ఏంటంటే పాకిస్తాన్ ఇక్కడ. ఇక్కడ ఆప్షన్ డి కూడా ఎలిమినేట్ చేసేయచ్చు. రైట్, ఇది కూడా తీసే. Okay, so first Aksai Chin and Shaksgam valley. Aksai Chin ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ చూడండి ఏరియా, this is Aksai Chin, సియాచిన్కి eastern డైరెక్షన్లో ఉంది. ఆల్రెడీ చైనా ఆక్యుపై చేసుకుంది అది. ఓకే, చైనా అండర్ చైనా కంట్రోల్లోనే ఉంది అది. సో ఇది ఆల్రెడీ అక్సాయ్ చిన్ చైనా ఆక్యుపై చేసుకుంది కాబట్టి చైనా సీడ్ చేయాల్సిన అవసరం, సారీ పాకిస్తాన్ సీడెడ్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ. పాకిస్తాన్ అనేది దత్తం చేయాల్సిన అవసరం లేదు. సో ఆప్షన్ బి చూడు ఇక్కడ Shaksgam valley, Shaksgam valley and this is Shaksgam valley. So nineteen sixty two తర్వాత ఇండియా చైనా వార్ తర్వాత చైనా గెలిచిన తర్వాత ఇండియా వీక్ అయిపోయిందని కనుక్కున్న తర్వాత పాకిస్తాను పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ ఏరియాని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని చైనాకి సీడ్ చేసిందనమాట, చైనాకి దత్తం చేసిందని మాట్లాడుకుంటాం. సో ఆన్సర్ ఏంటంటే ఇక్కడ option B Shaksgam valley, Shaksgam valley అంటాం. ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంటుంది. Okay, right, next right question ఏంటంటే arrange the following countries in descending order according to the land boundary with India. ఇండియాకి ఇంటర్నేషనల్ ల్యాండ్ బౌండరీ ఉంటుంది, కోస్టల్ లైన్ ఉంటుంది. ఓకే, సముద్ర తీరం ఉంటుంది, అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంటుంది. సో భూ సరిహద్దుకు సంబంధించి పెద్ద నుంచి చిన్న వరకు ఏ దేశాలతో భూ సరిహద్దు ఉందో అరేంజ్ చేయమన్నాడు అనమాట. సో ఇచ్చిన కంట్రీస్ ఏంటంటే, సో ఆప్షన్స్ మొత్తం మీద మనకు నాలుగు కంట్రీస్ కంట్రీస్ ఇచ్చాడు. అందులో ఒకటి బంగ్లాదేశ్ ఉంది, రెండు చైనా, ఒకటి పాకిస్తాన్ అండ్ నేపాల్. సో ఈ నాలుగు కంట్రీస్లో హైయెస్ట్ ఏంది, లోయెస్ట్ ఏంది తెలియాలి మనకు ఫస్ట్. ఓకే రైట్, ఇక్కడ కాన్సెప్ట్ చూడు. సో ఫస్ట్ బంగ్లాదేశ్ చూడు. బంగ్లాదేశ్ Right, this is the international border of Bangladesh. So ఇది ఇండియాతో four zero nine six kilometres, నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల ఇంటర్నేషనల్ ల్యాండ్ బౌండరీ అనేది ఉంటుంది. ఓకే రైట్, నెక్స్ట్ టైం ఇచ్చాడు China. So this is all China and this is all China. So ఇక్కడ Arunachal Pradesh, Sikkim, Ladakh international land boundary ఉంది. సో ఈ మొత్తం ల్యాండ్ బౌండరీ ఎంత అంటే త్రీ ఫోర్ డబల్ ఎయిట్, మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇచ్చిన కంట్రీ ఏంటంటే పాకిస్తాన్. సో ఇక్కడ నుంచి చూస్తే గుజరాత్ నుంచి రాజస్థాన్, పంజాబ్ అండ్ కాశ్మీర్ అండ్ లడాక్, ఇదంతా double three two three, double three two three. Pakistan land boundary ఎంత అంటే డబల్ త్రీ టూ త్రీ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇచ్చిన కంట్రీ ఏంటంటే నేపాల్. సో నేపాల్ ఇక్కడ, సో నేపాల్ ల్యాండ్ బౌండరీ ఎంత అంటే ఇక్కడ సెవెంటీన్ ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ అనమాట. Okay, seventeen fifty one. So question ఏంటంటే డిసెండింగ్ ఆర్డర్లో హైయెస్ట్ నుంచి లోయెస్ట్కి అరేంజ్ చేయాల్సి ఉంటుంది. హైయెస్ట్ ఏది ఇక్కడ? సో హైయెస్ట్ ఇది ఫోర్ జీరో నైన్ సిక్స్ అంటే బంగ్లాదేశ్. సో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉండాలా, రైట్. సెకండ్ ప్లేస్ ఏది? త్రీ ఫోర్ డబల్ ఎయిట్ అంటే చైనా సెకండ్ ప్లేస్లో ఉండాలి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో Pakistan double three two three. Okay, next Nepal seventeen fifty one, right, fourth place. So ఇది మనకు కావాల్సిన ఆర్డర్ అనమాట. బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్ అండ్ నేపాల్, ఇది మనకు కావాల్సిన ఆన్సర్. ఎక్కడ ఉందో చూడు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, చూడు Bangladesh, China, Pakistan and Nepal. So ఇది ఫోర్ జీరో నైన్ సిక్స్, ఇది త్రీ ఫోర్ డబల్ ఎయిట్, ఇది డబల్ త్రీ టూ త్రీ, ఇది సెవెంటీన్ ఫిఫ్టీ వన్. సో సరిపోయిందిగా. So this is the descending order of Indian land boundary with neighbouring countries. Okay, so answer is option A. Clear? Right, thank you. Question ఏంటంటే in which of the following agreement the ceasefire line identified as L O A C. Okay, ceasefire line తెలుగులో దీన్ని ఏమని పిలుస్తామంటే కాల్పుల విరమణ రేఖ అని పిలుస్తాం. దీన్ని ఎల్ఓసిగా ఎప్పుడు ఐడెంటిఫై ఎప్పుడు ఐడెంటిఫై చేశారని అడుగుతున్నాడు క్వశ్చన్ ఇక్కడ. సో ఇక్కడ టాష్కెంట్ అగ్రిమెంట్ ఇచ్చాడు, సిమ్లా అగ్రిమెంట్ ఇచ్చాడు, ఢాకా అండ్ లాహోర్ అగ్రిమెంట్స్ ఇచ్చాడు. అసలు సీజ్ ఫైర్ లైన్ ఎప్పుడు గీసారో తెలియాలి నీకు. ఓకే, సో ఆప్షన్ తెలిస్తే సరిపోదు నీకు. Right, it is nineteen forty seven. Independence వచ్చిన తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత. Okay, so nineteen forty seven October twentieth, October ఇరవయో తారీఖు నుంచి పాకిస్తాన్ ఏం చేసిందంటే కాశ్మీర్ మీద అటాక్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఓకే, సో అక్టోబర్ ట్వంటీ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు ఈ అటాక్ అనేది కంటిన్యూ అయింది. అక్టోబర్ ట్వంటీ నుంచి ట్వంటీ సిక్స్ వరకు. ఈ ట్వంటీ సిక్స్త్ వరకు వీళ్ళు ఆక్యుపై చేసిన పార్ట్ ఏంటంటే ఇది.
Okay, October twenty nineteen forty seven October twenty sixth వరకు. ఓకే, సో అప్పటికి కాశ్మీర్ అనేది ఇండియాలో పార్ట్ కాదు. ఓకే, ఇండియా ఒక స్వయం ప్రతిపత్తి గల ఒక సంస్థానం అనమాట. దీనికి కింగ్ ఎవడంటే రాజా హరిసింగ్ అంటాం, రాజా హరిసింగ్. ఈ ఈయన రూలింగ్లో ఉన్నప్పుడే పాకిస్తాన్ అటాక్ జరిగింది ట్వంటీ సిక్స్త్ వరకు. సో పా కాశ్మీర్ అనేది ఇండియాలో పార్ట్ కాదు కాబట్టి సో ఇండియా సపోర్ట్ చేయడానికి లేదు. సో రాజా హరిసింగ్ ఏం చేశాడంటే జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి హెల్ప్ కోసం వచ్చాడు అనమాట. జవహర్లాల్ నెహ్రూ ఒక కండిషన్ పెట్టాడు, అదేంటంటే కాశ్మీర్ని ఇండియాలో మెర్జ్ చేయాలనేసి, కాశ్మీర్ని ఇండియాలో కలిపేయాలా, సో అప్పుడు నీకు హెల్ప్ చేస్తాననేసి అన్నాడు. రైట్, రాజా హరిసింగ్ చేసేది ఏం లేక సో ఈ అగ్రిమెంట్కి ఒప్పుకున్నాడు అనమాట. It is October twenty sixth nineteen forty seven. దీన్ని ఏమని పిలుస్తామంటే ట్రీటీ ఆఫ్ అసెషన్ అంటాం అనమాట. ట్రీటీ ఆఫ్ అసెషన్ అంటాం. ఈ అసెషన్లో ఏం జరిగిపోయిందంటే కాశ్మీర్ని ఇండియాలో కలిపేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు కాశ్మీర్ ఇండియాలో పార్టే. సో ఇండియా కాశ్మీర్కి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో జవహర్లాల్ నెహ్రూ ఏం చేశారంటే ఎక్కడికి ఫోర్స్ని పంపిస్తాడు. ఓకే, సో ఇటు నుంచి పాకిస్తాన్ ఫైరింగ్ జరుగుతుంది, ఇటు నుంచి ఇండియా ఫైరింగ్ జరుగుతుంది. ఇది ఎప్పటి వరకు జరిగిందంటే nineteen forty eight December thirty first వరకు జరిగింది. అంటే అప్రాక్స్ ఒక ఇయర్ వరకు జరిగిందనమాట. సో ఎంతకీ సాల్వ్ అవ్వట్లేదని చెప్పి జవహర్లాల్ నెహ్రూ ఏం చేస్తాడంటే యుఎన్ఓ సపోర్ట్ తీసుకుంటాడు అనమాట, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్. సో ఎక్కడన్నా ఏ రెండు కంట్రీస్ మధ్య అయినా పీస్ అనేది లోపించింది అనుకోండి, ఏ ఇన్వాల్వ్ అవుద్ది అంటే యుఎన్ఓ ఇన్వాల్వ్ అవుద్ది. ఓకే, సో నెహ్రూ కూడా ఏం చేశాడంటే దీన్ని ఇన్వాల్వ్ చేశాడు. So nineteen forty seven December thirty first వరకు ఇది జరిగింది. So it is nineteen forty nine, కొత్త సంవత్సరం, జనవరి ఫస్ట్, జనవరి ఒకటో తారీఖు అనమాట. ఏం చేసిందంటే ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక లైన్ డ్రా చేసింది అనమాట. ఓకే, అటు సైడ్ నుంచి పాకిస్తాన్ ఫైరింగ్ చేస్తుంది, ఇటు సైడ్ నుంచి ఇండియా ఫైరింగ్ చేస్తుంది. యుఎన్ ఏం చేసింది అంటే ఇక్కడ లైన్ గీసి ఫైరింగ్ అనేది సీజ్ చేయాలా, అటు సైడ్ నుంచి వాళ్ళు సీజ్ చేయాలా, ఇటు సైడ్ నుంచి ఇండియా కూడా సీజ్ అయిపోవాలా. అంటే ఫైరింగ్ అనేది సీజ్ అయిపోవాలి. ఇంకా దాన్ని ఏమని పిలుస్తామంటే కాల్పుల విరమణ రేఖ అంటాం. ఇదే అది. సో దీన్ని ఏమని పిలుస్తున్నామంటే పిఓకే అని పిలుస్తున్నాం. సో ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే పాకిస్తాన్ ఆక్యుపై చేసింది, ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్ కంట్రోల్లోనే ఉంది అది. దీన్ని ఏమని పిలుస్తున్నాం? P O K, Pak occupied Kashmir. So ఇది nineteen forty nine January first ఏమని ఏమని ఎలా గీసేదాన్ని సీజ్ ఫైర్ లైన్ అని గీశారు. క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ దీన్ని ఎల్ఓసిగా ఎప్పుడు అప్లై చేశారనేసి. ఇందిరాగాంధీ దీన్ని సిమ్లా అగ్రిమెంట్లో ఎల్ఓసి అని ఐడెంటిఫై చేసింది అనమాట. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటాం దాన్ని. ఓకే, సో ఆన్సర్ ఏంటంటే మనకి Simla agreement. Clear? Right. The smallest union territory is, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? కేంద్ర పాలిత ప్రాంతం ఏది అని అడుగుతున్నాడు. ఓకే, ఏది? నువ్వు నిజంగా కాన్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్ అయితే వీడియో చేసిన తర్వాత సెకండే ఆన్సర్ కమెంట్ చేయి, లేదు అనుకో నేను ఎక్స్ప్లెయిన్ చేసినంత వరకు చూసి అప్పుడు తెలుసుకో అంతే. నెక్స్ట్ లక్షద్వీప్, దీని ఏరియా ఎంతంటే thirty two point six kilometre square, ముప్పై రెండు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్లు అంటాం. Next Chandigarh, it is one one four kilometre square, నూట పద్నాలుగు చదరపు కిలోమీటర్లు అనమాట. Next Daman and Diu, it is six naught three kilometre square. దీని ఏరియా ఎంతంటే ఆరు వందల మూడు చదరపు కిలోమీటర్లు. Okay, and last one, the capital city Delhi, it is fourteen eighty three kilometre square, పద్నాలుగు వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లు అనమాట. So the smallest union territory is Lakshadweep, okay, with thirty six point six kilometre square అనమాట. ఓకే, సో ఏరియా వైజ్ చూసుకుంటే స్మాలెస్ట్ అనమాట. బట్ లిటరసీ వైజ్ చూసుకుంటే ఇండియాలో హైయెస్ట్ లిటరసీ యూనియన్ టెరిటరీ ఏదంటే లక్షద్వీప్, రైట్. సో ఇక్కడ ninety percent ninety eight percent ఎవరుంటారంటే ముస్లిం పాపులేషన్ అనేది ఉంటుంది. లక్షద్వీప్ అనేది ఒక మలయాళీ లాంగ్వేజ్ వర్డ్ అనమాట. ఓకే, లక్షద్వీప్ ఈ నేమ్ ఎప్పుడు వచ్చిందంటే it is nineteen seventy three. Nineteen seventy three కంటే ముందు దీనికి వేరే పేరు ఉండేది. Okay, so it is the smallest union territory with highest literacy. Okay, the Andaman Nicobar Islands are separated by, Andaman Nicobar దీవుల్ని వేరు చేసే ఛానల్ ఏదైనా అడుగుతున్నాడు ఇక్కడ. So option A ten degrees, nine degrees, eight degrees and Duncan Passage. And option B చూడు ఇక్కడ nine degrees channel. Right, nine degrees channel ఇక్కడ ఉంటుంది. ఓకే, ఇక్కడ పైన ఉన్నదాన్ని ఏమని పిలుస్తామంటే సుహేలి ఐలాండ్ అంటాం, సుహేలి. ఓకే, సో కింద ఉన్నదాన్ని ఏమని పిలుస్తామంటే మినికాయ్ ఐలాండ్ అంటాం, మినికాయ్ ఐలాండ్. రైట్, ఇక్కడ నైన్ డిగ్రీస్ ఛానల్ అనేది దేన్ని సెపరేట్ చేస్తుందంటే సుహేలి ఐలాండ్ని మినికాయ్ ఐలాండ్ని సెపరేట్ చేస్తుంది. సో అండమాన్ నికోబార్స్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు ఇక్కడ, సో దీన్ని ఎలిమినేట్ చేసేయచ్చు. Right, C eight degrees channel, eight degrees channel అనేది ఇక్కడ ఉంటుంది. రైట్, సో ఇదంతా ఇండియా, ఇవేంటంటే మాల్దీవ్స్ అనమాట. మాల్దీవ్స్ కంట్రీ ఉందిగా, సో మాల్దీవ్స్ ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ ఉంటాయి, సౌత్ వెస్ట్ డైరెక్షన్లో ఉంటాయి ఇండియాకి. రైట్, ఈ రెండింటిని సెపరేట్ చేసేది ఏంటంటే ఎయిట్ డిగ్రీస్ ఛానల్. సో అండమాన్ నికోబార్స్కి ఎయిట్ డిగ్రీస్ ఛానల్కి ఎలాంటి సంబంధం లేదు. రైట్, కన్సిడర్ చేయాల్సింది టెన్ డిగ్రీస్ ఛానల్ ఒకటి, డంకన్ పాసేజ్ ఒకటి. ఓకే, సో డంకన్ పాసేజ్ ఇక్కడ, సో ఇది లిటిల్ అండమాన్ అంటాం దీన్ని. ఓకే, దీన్ని సౌత్ అండమాన్ అంటాం. ఈ రెండింటిని సెపరేట్ చేసేది ఏదంటే డంకన్ పాస్, డంకన్ కనుమ అంటాం. ఓకే, సో ఇది చూడు టెన్ డిగ్రీస్ ఛానల్ ఉంది ఇక్కడ. సో ఈ గ్రూప్ అంతా ఏంటంటే అండమాన్ గ్రూప్ అనమాట. అండమాన్ అండ్ నికోబార్స్ ఉన్నాయిగా, సో టూ టూ గ్రూప్స్ కింద సెపరేట్ చేస్తుంది దాన్ని. పైదాన్ని అండమాన్ గ్రూప్ అంటాం, కింద దాన్ని నికోబార్ గ్రూప్ అంటాం అనమాట. సో రెండాటిని సెపరేట్ చేసే ఛానల్ ఏదంటే ఇక్కడ మధ్యలో ఒక ఛానల్ ఉంటుంది, దీన్నే టెన్ డిగ్రీస్ ఛానల్ అంటాం. ఓకే, అందుకే ఛానల్ అంటే ఏంటి? ఛానల్ అంటే సో సముద్రంలో ఒక ఐలాండ్ ఉంది, ఇంకొక ఐలాండ్ ఉంది ఇక్కడ. ఓకే, సో ఈ రెండాటి నుంచి నువ్వు షిప్ వేసుకుని వెళ్ళావు అనుకో, షిప్ వేసుకుని వెళ్తే రెండాటికి మధ్యలో ఇరుక్కుపోకుండా నార్మల్గా వెళ్ళిపోగలిగావు అనుకో, నావిగేషన్కి ఫ్రీగా ఉందనుకోండి, అది ఛానల్ అంటాం అనమాట. ఓకే, సముద్ర మార్గానికి సముద్రయానానికి రెండు దీవుల మధ్యలో అనుకూలంగా ఉన్న చిన్న గ్యాప్ అని ఏమని పిలుస్తామంటే ఛానల్ అంటాం. ఓకే, అలాంటి ఛానల్ ఏముందంటే ఇక్కడ టెన్ డిగ్రీస్ ఛానల్ ఉంది. ఇది అండమాన్ గ్రూప్ని నికోబార్ గ్రూప్ని రెండాటిని సపరేట్ చేస్తుంది. క్వశ్చన్ అదే ఇక్కడ, ఈ రెండాటిని సపరేట్ చేసే ఛానల్ ఏదంటే Ten degrees channel. Okay, right. Next one, which of the following not correct? సరికాని దానిని గుర్తించండి, గుర్తించు. So nine states and four U Ts have the coastal line in India. ఇండియాలో సముద్ర తీరం ఎన్ని రాష్ట్రాలకు ఉంది, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు ఉంది, అది తెలియాలి నీకు ఫస్ట్. రైట్, చూడు, nine states, it is Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha and West Bengal. ఎన్ని స్టేట్స్ వచ్చాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. రైట్, తొమ్మిది స్టేట్స్కి ఏ తొమ్మిది రాష్ట్రాలకి కోస్టల్ లైన్ అనేది ఉంది, ఇది కరెక్టే. రైట్, ఫోర్ యూటీస్ అన్నాడు ఇక్కడ, ఇది చూడల్లా. ఫోర్ యూటీస్ ఏమున్నాయి ఇక్కడ? డామన్ అండ్ డయ్యూ ఉంది గుజరాత్ దగ్గర, ఇంకా ఇక్కడ తమిళనాడు దగ్గర పుదుచ్చేరి ఉంటుంది. సో దీనికి కూడా కోస్టల్ లైన్ ఉంది, ఇది కూడా యూనియన్ టెరిటరీ, ఇది కూడా కేంద్రపాలిత ప్రాంతమే. యానం ఇందులో పార్ట్ అని చెప్పుకుంటాం. రైట్, రెండు. రైట్, ఇవి లక్షద్వీప్ అనమాట. సో ఇది కూడా ఒక యూనియన్ టెరిటరీ, దీనికి కూడా కోస్టల్ లైన్ ఉంది. ఇది అండమాన్ నికోబార్స్, ఇది కూడా ఒక యూటీఏ, దీనికి కూడా కోస్టల్ లైన్ ఉంది. సో కోస్టల్ లైన్ ఉన్నవి ఎన్ని ఉన్నాయంటే డామన్ డయ్యూ ఒకటి, పుదుచ్చేరి ఒకటి, లక్షద్వీప్ ఒకటి అండ్ అండమాన్ నికోబార్స్. ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం? నాలుగు ఉన్నాయి. ఏమి ఇచ్చాడు స్టేట్మెంట్లో? ఫోర్ యూటీస్ అని ఇచ్చాడు. నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి కోస్టల్ అనేది ఉంది. సో ఇచ్చిన స్టేట్మెంట్ రెండు కూడా కరెక్టే. A is always right. So option A right. B చూడు, total coastal line of India seven five one six point six. So total అనే కాన్సెప్ట్ ఎందుకు వాడాడంటే ఇక్కడ ఇండియాని రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఒకటి ఇది, ఓకే, ఒకటి India main land, second one ఏంటంటే అండమాన్ అండ్ నికోబార్స్. వీటిని సెపరేట్గా చూడాలా, ఇది మెయిన్ ల్యాండ్ కలిపి చూడాలా. సో ఎంత కలిపితే కన్నా టోటల్ కోస్టల్ లైన్ అనమాట. సో టోటల్ కోస్టల్ లైన్ ఎంత అంటే ఇండియాలో seven five one six kilometres. Okay, ఇది కూడా కరెక్టే. Right, coastal line of main land in India five four double two kilometres. So ఇక్కడ మెయిన్ ల్యాండ్ అనే కాన్సెప్ట్ ఉంది, ఇక్కడ టోటల్ అని వాడాడు కదా. టోటల్ అన్నప్పుడు అండమాన్ నికోబార్స్ అండ్ లక్షద్వీప్ ఈ రెండు కలిపి, మెయిన్ ల్యాండ్ అన్నప్పుడు ఓన్లీ ఇదే వచ్చింది అనమాట, ఈ రెండు రావు. ఓకే, సో మెయిన్ ల్యాండ్ కాన్సెప్ట్కి వచ్చినప్పుడు మన కోస్టల్ లైన్ ఎంత అంటే five four double two kilometres, ఇది కూడా కరెక్టే. రైట్, ఓకే, సో ఇప్పుడు చూడు, so coastal line of Andaman and Nicobars third D option చూడు. ఇక్కడ Andaman and Nicobars coastal line ఎంత ఇచ్చాడంటే నైన్టీన్ సిక్స్టీ ఇచ్చాడు. Andaman Nicobars and coastal line ఎంత అంటే ఇక్కడ నైన్టీన్ సిక్స్టీ టూ కిలోమీటర్స్ అనమాట. పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది అండమాన్ నికోబార్స్ కోస్టల్ లైన్. ఆడ ఎంత ఇచ్చాడంటే సిక్స్టీ ఇచ్చాడు అంతే. ఓకే, జస్ట్ ఒక్క నెంబర్ జంబులు చేస్తాడు అంతే, దాన్ని ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది. అదే కాంపిటేటివ్ అంటే. Okay, so the answer is option D. సరికానిది ఏదంటే ఇదే. క్లియర్? రైట్.